అందరికీ నమస్కారం. ఛానల్ వన్ తెలుగుకి స్వాగతం. ఈరోజు అయితే మన తిరుపతి నగరంలో హిందూ మతాన్ని కాపాడాలంటూ మన స్వామి గారు అయితే మొత్తం ర్యాలీగా దాదాపు ఒక 50 మంది కూడా పైగానే ఈరోజు మన హిందూ మతస్థులు ఈరోజు 50 మంది రేపు బాంగ్లాదేశ్లో జరిగిన దారుణంపై ఈరోజు స్వామివారు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. స్వామివారు ఈ ర్యాలీ ఎందుకు నిర్వహిస్తున్నారని కూడా స్వామివారిని అడిగి తెలుసుకుందాం. స్వామి, మీ పేరేంటి? మీరు ఎందుకు చేస్తున్నారు ర్యాలీ?
జై శ్రీరామ్. జై శ్రీరామ్. మనం ఇప్పుడు తిరుపతిలో ఈ ర్యాలీ చేయడానికి కారణం బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి అరాచకాల్ని ఆపాలి అని చెప్పి మన దేశంలో ఉన్న సోకాల్డ్ హీరోస్కి, సోకాల్డ్ సెలబ్రిటీస్కి ఏమాత్రం సోయి అంటే ఇంగితం ఉన్నా అక్కర్లేని దానికి పాకిస్తాన్కి, పాలస్తీనాకి రోడ్ల మీదకి ఎక్కేటువంటి మూర్ఖులకి మా విజ్ఞప్తి. ఇక్కడ మేము ఈ ర్యాలీ చేయడం యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రపంచంలో అందరి మేలు అందరి బాగు కోరేది సనాతన ధర్మం మాత్రమే. సర్వే జన అని కేవలం మన ఒక్కలమే చెబుతాము. అటువంటి సనాతన ధర్మాన్ని పాటించేటువంటి హిందువుల్ని బంగ్లాదేశ్లో 34% మంది ఉండేవారు. అలాంటి వాళ్ళు ఈరోజు 7%కి వచ్చారు. అక్కడ ఉన్న హిందూ తల్లుల్ని, పిల్లల్ని, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, వృద్ధులని తేడా లేకుండా వందలాది మందిని సజీవ దహనం చేయడం, కాల్చేయడం, మానభంగాలు చేయడం, ఉరివేయడం, తగలబెట్టడం ఇవన్నీ చేస్తున్నారు. ఈ అరాచకానికి కారణం ఎడారి నరపిశాచ మతాలు. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి బొందుగాళ్ళందరికీ మేము, బొందుగాళ్ళు అంటే అన్ని మతాలు సమానం అనుకునే వాళ్ళంతా బొందుగాళ్ళు, వాళ్ళే చక్లర్సు, సెక్యులర్సు. సెక్యులరిజం అనేది హిందువులు ఉన్నంతకాలం మాత్రమే ఉంటుంది. ఇస్లాము, క్రైస్తవం సెక్యులరిజాన్ని ఒప్పుకోవు. ఈ దరిద్రం మనకు అక్కర్లేదు, వాళ్ళకి అక్కర్లేంది. ప్రపంచం బాగుండాలని కోరుకునే మనని నాశనం చేసేటువంటి ఎడారి మతాలు నీకెప్పటికీ భయ్యాలు కాదు. అందుకని తినేటప్పుడు కొనేటప్పుడు కొంచెం చూసుకోండి. ఉమ్మేసింది ఇది పోసింది తినేంత దౌర్భాగ్య స్థితికి మీరు దిగజారకండి. అన్ని మతాలు ఒకటే అనేటువంటి మూర్ఖత్వం నుంచి బయటపడండి. అన్ని మతాలు ఒకటే అనే మాట నిజమై ఉంటే పాకిస్తాన్ పుట్టి ఉండకూడదు, బంగ్లాదేశ్ పుట్టి ఉండకూడదు, ఇప్పుడు బంగ్లాదేశ్లో ఇంత అరాచకం జరిగి ఉండకూడదు. అలాంటి దరిద్రులు ఎవరైనా ఉంటే వెంటనే భూమిని ఖాళీ చేయండి, ఎందుకంటే అబద్ధం కాబట్టి. సెక్యులరిజం ఉంటే నిరూపించండి, లేకపోతే నోరు మూసుకుని ఉండండి. ఈ దేశానికి ఇప్పుడు క్యాన్సర్ కంటే ప్రమాదకరమైంది సెక్యులరిజం. అది హిందువులు మాత్రమే మోస్తున్నారు. ఈ మోసేటువంటి హిందువులనే వాళ్ళు నశింపజేస్తున్నారు. కాబట్టి బంగ్లాదేశ్లో జరిగే అరాచకం ఇంకా పెరగకుండా, అది మన దేశం దాకా రాకుండా మనం హిందువుల దగ్గరే కొంటే హిందువులు బలపడతారు, హిందువులు నిలబడతారు, హిందుత్వం నిలబడుతుంది. మన దేవాలయాల ద్వారా గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది.
చాలా మందికి అన్నం దొరుకుతుంది, చాలా మందికి విద్య దొరుకుతుంది, వైద్యం దొరుకుతుంది. కాబట్టి దేవాలయాలను మనం కాపాడుకోవాలి, ధర్మాన్ని కాపాడుకోవాలి. అన్ని మతాలు సమానం అనేటువంటి దరిద్రం ఏదన్నా ఉంటే విడిచిపెట్టండి. ఒకవేళ మీరు అలాంటి దరిద్రులు అయితే, ఆ సెక్యులరిజం ఉండేది నిజమే అయితే నిరూపించండి, మేము కూడా సారీ చెప్పేస్తాం. సెక్యులరిజం ఉన్నది అనే మాట ఎక్కడైనా మీకు ప్రూవ్ ఉంటే మీరు ప్రూవ్ చేయండి, మేము క్షమాపణ చెప్పి వెనక్కి తీసుకుంటాం. కాబట్టి బంగ్లాదేశ్లో జరిగేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అది ఒకప్పుడు భారతదేశంలో భాగమే, కానీ ఒక పిశాచ మతం అందులో ప్రవేశించడం వలన ఇక్కడ దాకా వచ్చింది పరిస్థితి. కాబట్టి మనం అంతా బాగానే ఉన్నాం కదా అనుకుని ఎక్కడ పడితే అక్కడ కొనొద్దండి. మనం తినే ఆహారంలో, తాగే పదార్థాల్లో, చివరికి దేవుడికి పెట్టే పూలల్లో ఉమ్ము ఉత్సాహ పోస్తున్నారు. కాబట్టి ఇక్కడ మా టార్గెట్ బంగ్లా హిందువులు రక్షించడం అనేది టార్గెటే కానీ అది మన చేతుల్లో లేదు. కానీ రాబోయే తరాలు రక్షించబడడం మాత్రం మన చేతుల్లో ఉన్నాయి. కాబట్టి ప్రధాన నినాదం ఏమిటంటే హిందువుల దగ్గర కొందాం, హిందువుల దగ్గర తిందాం, హిందువుల్లాగే ఉందాం, ఈ దేశాన్ని రక్షించుకుందాం. ఇదే మా నినాదం, ఇదే మా విధానం. ఎవరైనా సరే సెక్యులరిజాన్ని ఇంకా మోస్తూ ఉంటే మీరు భూమికి భారాన్ని గ్రహించండి. ఒకవేళ సెక్యులరిజం అనేది ఉంది అనుకుంటే మీరు నిరూపించండి, మేము కూడా మీతో పాటు జాయిన్ అవుతాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
మీరు ఏమైనా మాట్లాడతారా?
ఇప్పుడు శ్రద్ధాంజలి.